ఊరుకుంద శ్రీ నరసింహ ఈరన్న స్వామి సోమవారం రోజు పుణ్య స్నానాన్ని తుంగభద్రా నది జలాలతో ఆచరించిన ఈరన్న స్వామి. ఇక వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా కౌతాలం మండలం ఊరుకుంద గ్రామంలో వెలసిన సుప్రసిద్ధ శైవక్షేత్రమైనటువంటి శ్రీ నరసింహ ఈరన్న స్వామి శ్రావణ మాసంలో నెల రోజుల పాటు లక్షలాది భక్తులతో పూజలందుకున్న శ్రీ నరసింహ ఈరన్న స్వామి శ్రావణ మాసంలో ఐదవ సోమవారం కావడంతో ఊరుకుంద శ్రీ నరసింహ ఈరన్న స్వామి ఆలయ అధికారుల ఆధ్వర్యంలో సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు, మల్లికార్జున కార్యనిర్వహణాధికారి మరీ సిబ్బంది ఆధ్వర్యంలో ఊరుకుంద గ్రామంలో స్వామివారు ఓ ఇంట్లో ఆయన విగ్రహంకు ఆదివారం రాత్రి అంతా పూజలు భజనలు చేశారు. సోమవారం వేకువజామున మూడు గంటలకు ఉత్సవమూర్తిని పల్లకిలో ఊరుకుంద గ్రామం నుండి చిరుతపల్లి, మల్లనట్టి, కరిని గ్రామాల మీదుగా తిప్పలదొడ్డి, కామలదొడ్డి, కందుకూరు గ్రామ సమీపంలో ఉన్న శ్రీరామలింగేశ్వర ఆలయం సమీపంలో ఉన్న తుంగభద్ర నదికి స్వామివారి పల్లకి డప్పు వాయిద్యాల మధ్య అర్చకులు భజనలతో బాణా సంచారంతో ఉత్సవమూర్తి పల్లకి బయలుదేరి వెళ్ళింది. అక్కడ తుంగభద్ర నదిలో పవిత్ర జలాలతో పుణ్యస్నానం స్వామివారు ఆచరించి తర్వాత పక్కనే ఉన్నటువంటి ఊరుకుంద ఈరన్న కట్టపై పల్లకి ఉంచి ఊరుకుంద ఆలయ ప్రధాన అర్చకులు మా దేవప్ప స్వామి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అక్కడ నుండి ఉత్సవమూర్తి పల్లకి బయలుదేరింది. ఈ సందర్భంగా కందుకూరులో పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం లాగే జాతర నిర్వహించారు. స్వామివారి దర్శనానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగం నాయకులు ప్రదీప్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అలాగే స్వామివారికి కుటుంబ సమేతంగా బెట్టప్ప గౌడ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రదీప్ రెడ్డికి పూలమాలలు వేసి శాలువా కప్పి సన్మానించారు. అనంతరం స్వామివారి పల్లకి ఊరుకుంద గ్రామానికి సాయంకాలం ఐదు గంటలకు చేరుకొని అక్కడ పెద్ద ఎత్తున ఊరేగింపు చేపట్టి స్వామివారిని యథాస్థానంలో ఉంచుతారు. అక్కడికి శ్రావణ మాసం ఉత్సవాలు ముగుస్తాయి. ఈ పల్లకి ఊరేగింపులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Kosigi C I Manjunath, Kauthalam C I Ashok Kumar భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
గ్యాప్ ఇచ్చి పండుకోండి, గ్యాప్ ఇచ్చి పండుకోండి, గ్యాప్ ఇచ్చి పండుకోండి. అక్క దూరం చేయండి, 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 అంతే. బండి ఎవరిదేనా? బండి ఎవరిదేనా? గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇయ్యాలా?
నువ్వు ముందు ముందు.
గ్యాప్ ఇచ్చి పడుకోనా? Gap gap gap.
ఏం టెన్షన్ తీసుకున్నట్టున్నాండి, ఏం ఐదు నిమిషాలు అంతే.
సాంబజానం పార్వదేవ.